రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని కోరడం సరికాదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. కర్నూలు జిల్లా సిపిఐ కార్యాలయంలో ఆయన సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ తీరును తప్పుపట్టారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవని, అప్పుడు రాష్ట్రపతి పాలన విధించాల్సి వచ్చి ఉంటే వంద సార్లు రాష్ట్రపతి పాలన వచ్చి ఉండేదన్నారు. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సరిగా లేనందున ప్రత్యేక హోదా కోసం ముఖ్యమంత్రి కృషి చేయాలన్నారు.
జూన్ నెలలో కురిసిన బలమైన వర్షాల తర్వాత ఒక నెల రోజులు వర్షాభావ పరిస్థితులు ఏర్పడడం జరిగింది. ఇప్పుడేమో మరి అధిక వర్షాల్లో.
చేసిన ప్రసంగం అంతా విన్న తర్వాత అది గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రానికి జరిగిన నష్టము, అదేవిధంగా రాష్ట్ర విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ కలిగిన ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటిపైన గవర్నర్ ప్రసంగము స్పష్టంగా చెప్పింది. కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఒక గ్యారంటీ ఇచ్చే పద్ధతుల్లో, ఒక భరోసా కల్పించే పద్ధతుల్లో గవర్నర్ ప్రస ప్రసంగం సాగలేదని మాత్రము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రజలు ఈ ప్రభుత్వానికి ఓట్లేశారు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అధ్వానంగా ఉన్న ఆర్థిక పరిస్థితుల నుండి రాష్ట్రాన్ని గట్టెక్కిస్తారనే ఆశతో ఆయనకు ఓట్లేశారు. ఆయన కూడా నిన్న చెప్పుకున్నాడు ఆ విషయం. మనం ఏదో వెండెట్టా పాలిటిక్స్, కక్ష సాధింపు రాజకీయాల కోసం మనకు ఓట్లేయలేదు, రాష్ట్రాన్ని గాడిలో పెడతాము, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతామని మనకు ఓట్లేశారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా అది గమనించాలని కూడా ఆయన చెప్పారు. మరి గవర్నర్ ప్రసంగంలో అది ఎక్కడ ఒక కాన్ఫిడెన్స్ అయితే ఇవ్వలేకపోయారు. ఎందుకంటే మీరు పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టండి, అప్పుడు మాత్రమే క్లారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఈ రాష్ట్రంలో ఉన్న ఒక అధ్వాన్నమైన ఆర్థిక పరిస్థితి నుంచి గట్టెక్కించాల్సిన బాధ్యత వారిద్దరిపైన ఉంది. రాష్ట్రము ఈ ఆర్థిక అధోగతి నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా కావాలి, దానికోసం మాట్లాడాలి. ఇవాళ బీహారు నితీష్ కుమార్ గారు మాట్లాడారు, వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మేము ఇచ్చేది లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నితీష్ కుమార్ గారితో కూడా మాట్లాడి ఇతరుల అందరి సహకారం కూడా తీసుకోవాలి, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ లోక్సభలో మీ పైన గవర్నమెంట్ ఆధారపడిన మాట వాస్తవమే, కానీ రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆధారపడింది మోడీ గవర్నమెంటు.
మరి ఈ తరుణంలో మీరు అందరి సహకారం తీసుకొని మీరు ముందుకు సాగితే ఇవాళ రాష్ట్రానికి మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఆ రకంగా ఈ రాష్ట్రాన్ని ఆర్థిక అధోగతి నుంచి బయటపడేయాలి. ఆ విధంగా మీరు ఎన్నికల హామీలు ఏవైతే ఇచ్చారో ఆ ఎన్నికల హామీలు అమలు చేయడానికి కూడా ముందుకు రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా సరే ఇవాళ రాష్ట్రంలో ఒకవైపు ఆర్థిక అధోగతి పరిస్థితి ఉంటే మరోవైపు ఇవాళ చర్చలు శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఒక చర్చ వస్తూ ఉంది. మన ఇక్కడ కూడా నందికొట్కూరు ఏరియాలో ఈ ప్రాంతంలో ఒక చిన్న అమ్మాయిని మానభంగం చేశారని చెప్పి అసలు ఆ అమ్మాయి శవం ఇప్పటికి కూడా దొరకలేదని చెప్పారు. మరి అమ్మాయిని చంపారా, లేకపోతే ఎక్కడైనా కిడ్నాప్ చేశారా, లేదా చంపి ఆమె అమ్మాయిని తీసుకొని పోయి ఎక్కడ నదుల్లో పడేశారు, డ్యాంలో పడేశారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఇలాంటివి అనేక చోట్ల కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, you are senior administrator, గతంలో కూడా ముఖ్యమంత్రిగా చేశారు. మరి మీరు లా అండ్ ఆర్డర్ని మీరు ప్రత్యేకించి పర్యవేక్షణ చేసి ఇలాంటి ఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా మీరు చర్యలు చేపట్టకపోతే మాత్రం ప్రభుత్వం బదనామవుతుంది, ఖచ్చితంగా బదనామవుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిది కూడా అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి ధర్నా చేయొచ్చు, ఇక్కడ చేయకపోతే ఢిల్లీలో కూడా చేసుకోవచ్చు, దానికేం ఎవరికి అభ్యంతరం లేదు. కానీ నాకు ఆశ్చర్యం ఏమంటే ఆయన కోరుతున్న డిమాండే బాగలేదు. ఆయన ఏమంటాడు, రాష్ట్రపతి పాలన పెట్టాలంటాడు. రాష్ట్రపతి పాలన అంటే అర్థం ఏంటి? రాష్ట్రపతి పాలన అంటే కేంద్ర ప్రభుత్వ పాలన. అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పోవాలి, మోడీ గవర్నమెంట్ రావాలి ఇక్కడ అంటున్నాడు. ఖచ్చితంగా చెప్తాం, వాళ్ళేమో మాది డబుల్ ఇంజన్ సర్కారు, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏం కోరుకుంటా అన్నాడు? ఇక్కడ ఈ గవర్నమెంట్ పోయి నేరుగా మోడీనే పరిపాలన చేయాలి, ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నాడు. కాబట్టి ఏమంటే ప్రజాతంత్రం పైన రాజ్యాంగం పైన నమ్మకం ఉన్న ఏ పార్టీ కూడా రాష్ట్రపతి పాలన కావాలని కోరదు, దాన్ని సమర్థించదు. కాబట్టి ఏమంటే జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రపతి పాలన డిమాండ్ చేయడం సమంజసం కాదు. ఇవాళ లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, హోంమంత్రి పైన ఉంది. హోంమంత్రి కంటే మిన్నగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా దుండగులేం భయపడడంలే, భయపడడం లేదనే దానికి నిన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వాళ్ళు అందరికీ తెలుసు అది కుట్రపూరితంగా జరిగిందని, రికార్డులన్నీ కూడా తారుమారు చేయాలని చెప్పి వాళ్ళ అక్కడ అగ్ని ప్రమాదం అనే డ్రామా ఆడుతూ ఉన్నారు. కాబట్టి దాని వెనక ఎంత పెద్దవాళ్ళు ఉన్నా బుక్ చేయాలి, అరెస్ట్ చేయాలి, కే క్రిమినల్ కేసులు పెట్టాలి, సివియర్ పనిష్మెంట్ ఉండాలి.
ఎందుకంటే మీరు ఆఫీసులే కాలుస్తామంటే ఇంకా ఏముంది దానికి? అంటే మేము ఏమైనా తప్పుడు పనులు చేస్తాం, ఆ రికార్డులన్నీ కూడా మాయం చేస్తాం, తర్వాత అగ్గి పెడతాం అంటే ఇంకా దీనికి ఏముంటుంది? ప్రభుత్వానికి ఇంకేం ఉండదు. నువ్వు లా అండ్ ఆర్డర్ బా ఇట ఇటంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వంద సార్లు పెట్టిండాలి రాష్ట్రపతి పాలన. ఆయన ఐదేళ్ల కాలంలో కూడా జరిగినాయి కదా. మరి అప్పుడు ఆ రాష్ట్రపతి పాలన ఎప్పుడైనా రాష్ట్రపతి పాలన దానికి అది ప పరిష్కారం కాదు. రాష్ట్రపతి పాలన అనేది పెట్టడం అనేది అది ఎలక్టెడ్ ప్రభుత్వాన్ని, అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని రద్దు చేసి దాని స్థానంలో రాష్ట్రపతి పాలన అంటే సెంట్రల్ పరిపాలన తేవడం.